నేనెప్పుడూ నీకే సపోర్ట్, ఎందుకంటే నువ్వు నా ఫ్రెండ్వి, నా ఫేవరెట్ వదినవి కూడా
అంటూ గగనని హగ్ చేసుకుంది విద్య. వాళ్ళిద్దర్నీ దూరం నుండి చూస్తూ కనీసం గగన అయినా తన కూతురితో క్లోజ్గా ఓదార్పుగా ఉంటున్నందుకు గగన వైపు మెచ్చుకోలుగా చూసింది భువనేశ్వరి.
ఏంటో కోడలిలా ఇంట్లో అడుగుపెట్టగానే నా కూతురు కన్నీళ్లు పెట్టుకుంటుంది. నిజంగానే మేఘన విరాట్ని తన గుప్పిట్లో పెట్టుకుందా? వాడు నా బంగారం అనకూడదు, కానీ మిగతా పిల్లల కన్నా నా పెద్ద కొడుకంటే రవ్వంత ప్రేమ ఎక్కువే నాకు. అలాంటి వాడు ఎన్నడూ లేందే విద్య మీద అలా అరుస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. అసలు విద్య మేఘన మధ్య గొడవేంటో అమ్మాయి కూల్గా ఉన్నప్పుడు అడిగి తెలుసుకోవాలి. నిజంగానే మేఘన విరాట్ని తన వైపు తిప్పుకుంటుందా? అదే గనక జరిగితే ఈ గొడవలు ఇక్కడితో ఆగకుండా మిగతా అందరికీ పాకే ప్రమాదం ఉంది. అప్పుడు నేను నా భర్త అనుకున్నట్టు ఇల్లు ముక్కలవ్వకుండా ఉండదు. అలాంటి అనర్థం జరగకుండా ఉండాలంటే నేనే ఈ విషయమేంటో తేల్చాలి
అని తనలో తనే అనుకుంది భువనేశ్వరి.
పిన్నిగారు
అని ఇంటి బయట నిలబడి పిలిచింది మేఘన. ఆమె గొంతుకు బయటకొచ్చింది శాంతమ్మ.
మేఘన, లోపలికి రామ్మా, అక్కడే నిలబడ్డావేంటి
అని నవ్వుతూ పిలిచింది ఆమె. దాంతో లోపలికి వెళ్ళింది మేఘన.
మీకు పుదీనా రోటీ పచ్చడంటే ఇష్టమని అత్తయ్య చెప్పారు. అందుకే నేను స్వయంగా చేసి తీసుకొచ్చాను. తిని రుచి ఎలా ఉందో చెప్పండి.
తప్పకుండా, మీ అభిమానానికి చాలా బాగుంటుందమ్మా.
దాంట్లో ఏముంది పిన్నిగారు, మీరు మా అత్తయ్య చాలా మంచి స్నేహితులంట కదా, మీకోసం ఈ మాత్రం చేయలేనా ఏంటి?
మంచి పిల్లవి. అవును, ఉదయం ఏవో అరుపులు వినిపించాయేంటి? ఏదైనా సమస్య? ఏం జరిగిందమ్మా?
ఆ విషయం చెప్పాలో వద్దు అని కొంచెం తటపటాయించి తను చెప్పకపోయినా భువనేశ్వరి చెప్తుందనుకుని తానే చెప్పడం మొదలుపెట్టింది మేఘన.
అది విద్య నా వల్ల కొంచెం అసహనంగా ఉంది పిన్నిగారు. దాని గురించి చిన్న గొడవ జరిగింది.
విద్యతో నీకేంటమ్మా? ఏం జరిగింది?
ఇప్పుడు కాదు పిన్నిగారు జరిగింది, చాలా రోజుల క్రితం ఒక సంఘటన జరిగింది. దాని కారణంగా విద్యకి నా మీద సదభిప్రాయం లేదు. మా పెళ్లి జరిగిన తర్వాత ఇంట్లో నేను తన కళ్ళ ముందు తిరగటం తనకు నచ్చడం లేదు. పైగా ఆయన కూడా తప్పు విద్యతే అనటం తను సహించలేకపోతుంది.
అసలేం జరిగిందో క్లియర్గా చెప్పు మేఘనా.
అవి విద్య ఎగ్జామ్స్ అయిపోయాక సెలవులు వచ్చిన రోజులు. ఇంట్లో బోరు కొడుతుందని స్నేహితురాలింటికి వెళ్లిన విద్య ఆమె స్కూటీలో బయటకొచ్చి తనకి కూడా స్కూటీ నేర్చుకోవాలనే ఆశ పుట్టడంతో హైవేలోనే డ్రైవింగ్కి కూర్చుంది. కానీ సైకిల్ కూడా రాని ఆమె హ్యాండిల్ని హ్యాండిల్ చేయలేక అటుగా వెళ్తున్న ఒక పెద్దాయన్ని గుద్దేసింది. దాంతో అక్కడికక్కడే అతని తల పగిలి పెద్దగా ఆర్తనాదాలు చేయడం మొదలుపెట్టడంతో జనమంతా గుమిగూడారు. అదే సమయంలో మేఘన కూడా అక్కడే ఉండటం వల్ల వెంటనే అక్కడికి చేరుకుంది. అనుకోకుండా విరాట్ కూడా ఆఫీస్ నుంచి క్లయింట్ని కలవడానికి హోటల్కి వెళ్తూ ట్రాఫిక్ జామ్ అవటంతో ఏం జరిగిందో తెలుసుకోవడానికి ముందుకొచ్చి చెల్లిని చూసి ఆమెతో మరో అమ్మాయి గొడవ పడటం చూసి అక్కడే ఆగిపోయాడు.
అయ్యయ్యో, అలా రక్తం పోతుంటే చూస్తూ ఊరుకుంటారేంటి? అంబులెన్స్కి కాల్ చేయండి
అంబులెన్స్తో పాటు పోలీస్ స్టేషన్కి కూడా ఫోన్ చేయండి
అని గుంపులో ఎవరో అన్నారు.
పోలీస్ స్టేషన్ ఎందుకు
అని కంగారుగా అడిగింది విద్య.
నడి రోడ్డు మీదకొచ్చి యాక్సిడెంట్ చేస్తే పోలీస్ స్టేషన్కి కాల్ చేయకుండా ఎందుకుంటారు?
నేనేమీ కావాలని యాక్సిడెంట్ చేయలేదు. చెప్పాలంటే అసలు ఇక్కడ నా తప్పే లేదు. ఈయనే నా స్కూటీకి అడ్డొచ్చాడు
అబద్ధాలు చెప్పకు. నేను దూరం నుంచి చూస్తూనే ఉన్నాను. నువ్వే స్కూటీ సరిగ్గా నడపకుండా ఈ పెద్దయ్యన్ని గుద్దేశావు
అని అంది మేఘన.
ఓ హలో, నువ్వెలా చూసావో ఏంటో, నేను కరెక్ట్గానే వెళ్తున్నాను. ఆయనే అడ్డుగా వచ్చాడని చెప్తున్నాను కదా. చూడు, తప్పు చేసినప్పుడు దాన్ని ఒప్పుకోవాలి, లేదంటే శిక్ష మరింత ఎక్కువ అవుతుంది. అయినా కళ్ల ముందు ఈ పెద్దాయన రక్తం పోతుంటే హాస్పిటల్కి తీసుకెళ్దామని లేకుండా వాదిస్తావేంటి?
నువ్వు పెద్ద సేవా సంఘం కార్యకర్తలా ఉన్నట్టున్నావుగా, నువ్వే తీసుకెళ్ళి చూపించు. కావాలంటే ఎంత డబ్బు కావాలంటే అంత పడేస్తాను.
పడేస్తావా? డబ్బు పడేస్తావా? సరే, ఒకవేళ ప్రాణానికి ప్రమాదం ఉంటే అప్పుడు ప్రాణాలు ఎక్కడి నుండి తీసుకొస్తావు? నీ డబ్బు ఆ ప్రాణాలను కొనగలదా?
ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడకు. నేను తలుచుకుంటే
ఏం చేస్తావు? మొదటి విషయం, నీకు స్కూటీ నడపడం రాదు. నేర్చుకునే వాళ్ళు ఏదైనా ఖాళీ స్థలంలో నేర్చుకోవాలి. ఇలా హైవే మీదకొచ్చి జనాల ప్రాణాల మీద ప్రయోగాలు చేయకూడదు. రెండో విషయం, ఈయన్ని ఇంతగా గాయపరిచావన్న గిల్టీనెస్ కొంచెం కూడా నీలో లేదు. మూడోది, చూస్తుంటే నువ్వు గొప్పింటి పిల్లలా ఉన్నావు. అందుకే ఇష్టం వచ్చినట్టుగా డబ్బు పొగరు చూసుకొని మాట్లాడుతున్నావు. నీకున్న డబ్బుతో నువ్వేమైనా చేయగలవు. కానీ ఈయన చూస్తుంటే తెలియట్లేదా పేదవాడని? అతనికేమైనా అయితే అతని కుటుంబ పరిస్థితి ఏంటి?
హేయ్, పడ్డవాడికి లేని బాధ నీకేంటి? వాడికేమైనా అయితే డబ్బు పడేస్తాను. ఇలాంటి పేదవాళ్ళు బ్రతకడం కన్నా చచ్చిపోవడమే బెస్ట్. కనీసం వచ్చే జన్మలో అయినా మధ్యతరగతి వాళ్ళగానైనా పుడతాడేమో అని అనగానే ఆమె చెంప పగలగొట్టడానికి చెయ్యెత్తింది మేఘన. కానీ ఆఖరి క్షణంలో ఆపేసింది.
ఛ, చిన్నపిల్లవి, తెలిసి తెలియక ఇలా ప్రవర్తిస్తున్నావనుకున్నాను. కానీ నీలో పొగరు, అహంకారం నిలువెల్లా నిండిపోయాయి. నువ్వొక్క రూపాయి కూడా ఈయన మీద పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడే క్షమాపణలు చెప్పు.
వాట్? నేను సారీ చెప్పడమేంటి? నేనెందుకు చెప్పాలి?
చెప్పలేదంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాం. ఆ తర్వాత ఏం చేయాలో వాళ్లే చూస్తారులే.
అన్నారు ఇంకెవరో. పోలీస్ స్టేషన్ అనగానే తన కుటుంబం మొత్తం మీడియాకి త్వరగానే ఎక్కుతుందని భయంతో జంకింది విద్య. ఆమె భయాన్ని గమనించి చుట్టూ ఉన్న వాళ్ళు మరింత ప్రెషర్ చేయటం మొదలుపెట్టారు. దాంతో తప్పక ఆ పెద్దాయనకి క్షమాపణలు చెప్పింది విద్య.
ఇంకెప్పుడు ఇలా చేయకు. ఇంకోసారి కానీ నిన్ను స్కూటీలో చూశానంటే డైరెక్ట్గా స్టేషన్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తాను
అని బెదిరించింది మేఘన. అవమాన భారం నిలువెల్లా దహిస్తుంటే విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది విద్య. చెల్లిని కూతురిలా భావిస్తూ ముద్దు చేయడమే తెలిసిన విరాట్కి మొదటిసారి ఆమెలో నెగటివ్ షేడ్స్ కూడా కనబడటంతో ఆశ్చర్యపోయాడు. మేఘన మాటలని ఊరికే తీసిపారేయకుండా అలాగని నమ్మలేక అక్కడే ఉన్న సీసీ ఫుటేజ్ చెక్ చేయించి తన చెల్లి తప్పే ఉందని తెలుసుకున్నాడు. దారిన పోయే వాళ్లతో నాకేంటి సంబంధం అనుకోకుండా రియాక్ట్ అయిన మేఘన క్యారెక్టర్కి ఇంప్రెస్ అవుతూ తన చెల్లికి మంచి చెడు నేర్పించుకోవాలనుకున్నాడు విరాట్. అదే రోజు సాయంత్రం ఈ యాక్సిడెంట్ గురించి విద్యతో మాట్లాడి అన్నీ తాను చూసుకుంటానన్నట్టు మరోసారి మాత్రం ఇలా డ్రైవింగ్ రాకుండానే జనాల్లోకి వెళ్ళకూడదని సున్నితంగా నచ్చజెప్పాడు.
అది పిన్నిగారు జరిగింది. తన తప్పుని తప్పు అని నిరూపించి పెద్దాయనకి క్షమాపణలు చెప్పించానని తను అవమానంగా ఫీల్ అవుతుంది. నిజానికి ఆ రోజు ఆ పెద్దాయనకి సర్జరీ కూడా జరిగింది. ఆలస్యమైతే ఆయన ప్రాణాలకే ప్రమాదమయ్యేది. ఆ గిల్ట్ తనలో ఏమాత్రం లేదు. అదే నాకు బాధగా ఉంది
అని అంది మేఘన.
ఈ విషయం ఆల్రెడీ విరాట్కి తెలుసంటున్నావు కదా మీకు. ఇక తను చూసుకుంటాడు. నువ్వు ఊరికే టెన్షన్ పడకు. విద్య ఒకటే ఆడపిల్లని తనని చాలా గారాబంగా పెంచారు. దానివల్ల తను ఆడింది ఆట పాడింది పాట అయింది. ఇప్పుడు తప్పుని తప్పు అని చెప్తే తట్టుకోలేకపోతుంది.
అవును పిన్ని గారు, అందుకే ఆయన్ని కూడా హాస్టల్కి వెళ్తానంటూ బ్లాక్మెయిల్ చేస్తుంది. ఈరోజు దాని గురించే గొడవ. నా వల్లే ఇదంతా జరుగుతుందని నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
అలా అస్సలు అనుకోవద్దు. ఇందులో నువ్వు చేసిన తప్పేముంది? తప్పుని తప్పు అని చెప్పావు అంతే కదా. విద్యకి నీ అంత జ్ఞానం లేదు. తన తప్పుని తను తెలుసుకున్న రోజు ఖచ్చితంగా రియలైజ్ అవుతుంది. అప్పటి వరకు నువ్వు కొంచెం ఓపికగా ఉండు చాలు.
చాలాసేపటి వరకు ఇద్దరూ మాటలు చెప్పుకున్నాక భువనేశ్వరి పిలుస్తుంటే ఇంటికి వెళ్ళింది మేఘన. 4 రోజులుగా చూస్తున్నాను, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటావు, ఒక్కసారి కూడా బయటికి వెళ్లే పని పడదా నీకు అని అసహనంగా అడిగింది గగన.
నాకేం పని? కాలేజ్ ఉందని రోజూ కాలేజ్కి వెళ్ళేవాడిని. హాలిడేస్ వచ్చాక నీతో తిరిగేవాణ్ణి. ఇప్పుడు కాలేజ్ లేదు, నువ్వు నాతోనే ఉన్నావు, ఇంకెందుకు వెళ్ళాలి బయటికి
అన్నాడు వైభవ్. పిచ్చి మొద్దులా మాట్లాడకు, అబ్బాయిలన్నాక ఇంట్లో ఉంటారా ఏంటి? బయటికి వెళ్తేనే కదా చాలా విషయాలు తెలిసేది.
ఇప్పుడు నేను ఇంట్లో ఉంటే నీకొచ్చిన నష్టం ఏంటి?
నీకెలా చెప్పాలి వైబ్, మనకిప్పుడు పెళ్ళైంది, నువ్వు కూడా బాధ్యతగా ఉండాలి. నువ్వు వర్క్ చేయవా?
నాకిప్పుడు అప్పుడే చేయాలని లేదు. నేను ఇంకా లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ముఖ్యంగా నా లవ్ లైఫ్ని, మ్యారీడ్ లైఫ్ని చేయాలి. నెల రోజులు కూడా కాకుండానే వర్క్ అంటూ పంపించేద్దామనుకుంటున్నావా?
ఓకే, నువ్వింతగా అడుగుతున్నావు కాబట్టి ఒక నెల రోజుల్లో ఎంత ఎంజాయ్ చేయాలనుకుంటావో చేసేయ్. కానీ ఆ తర్వాత ఖచ్చితంగా నువ్వు కూడా జాబ్ చేయాలి.
మన హనీమూన్కి ఎక్కడికి వెళ్దాం?
నాకు స్విట్జర్లాండ్ వెళ్లాలని ఎప్పటి నుండో ఆశ, అక్కడికి వెళ్దామా?
తప్పకుండా వెళ్దాం గనా, నేను నాన్నతో మాట్లాడతాను
అని అన్నాడు వైభవ్. ఆ రాత్రంతా స్విట్జర్లాండ్ వెళ్లడం గురించి కలలు కంటూ ఉండిపోయింది గగన. వైభవ్ చెప్పినట్టుగానే మరుసటి రోజు రాజారావుతో తను హనీమూన్ వెళ్లాలనుకుంటున్నానని, అందుకోసం డబ్బులివ్వమన్నట్టు అడిగాడు.
పెళ్లి చేస్తే నీకు బాధ్యత తెలుస్తుందనుకున్నాను వైభవ్, కానీ నువ్వు ఏమాత్రం మారలేదు. ఇప్పుడు ఏమైంది నాన్న? పెళ్లి చేసుకున్నాక హనీమూన్కి వెళ్ళకూడదా ఏంటి? వెళ్ళొచ్చు, కానీ నీ భార్యను నువ్వు నీ సొంత డబ్బులతోనే నీ ఇష్టం వచ్చినట్టు తిప్పుకో. దానర్థం నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బుతో. నేనిప్పుడు ఇంకా ఎలాంటి జాబ్ కానీ వర్క్ కానీ స్టార్ట్ చేయలేదని మీకు తెలుసు కదా నాన్న. తెలుసు, అందుకే ఇకనైనా మొదలు పెట్టమని చెబుతున్నాను. ఒక 6 నెలలు మన ఆఫీసులోనే పనిచేయి. ఆ తర్వాత నీ భార్యను నువ్వెక్కడికైనా నిరభ్యంతరంగా తీసుకుని వెళ్ళొచ్చు. ఎందుకు నాన్న ఇలా మాట్లాడుతున్నారు? పెళ్ళయ్యాక జంటగా తిరగాలని ఉంటుంది కదా. మేమలా వెళ్ళొచ్చిన తర్వాత నేను జాబ్లో జాయిన్ అవుతాను. ఇప్పుడు మేము వెళ్ళడానికి ఒప్పుకొని నాకు డబ్బులు ఇవ్వండి. చెప్తున్నాను కదా వైభవ్, నువ్వు సరదాగా నీ భార్యతో తిరగడానికి నేను నీకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేను. అవి నువ్వు సొంతంగా సంపాదించుకొని ఖర్చు చేసుకో. అంతేకాదు, నీకు నీ భార్య పర్సనల్ ఖర్చులకు నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను. ఖచ్చితంగా నువ్వు జాబ్ చేయాల్సిందే. అప్పుడే నీకు బాధ్యత తెలుస్తుంది
అని ఇంకా కరాఖండిగా చెప్పాడు రాజారావు. ఆ మాటలు వైభవ్ గగన ఇద్దరికీ అవమానంగా తోచాయి. మా అమ్మ మా నాన్నాని ఓ ఎగిరావు కదా, చూసావా, కొంత డబ్బడిగితే ఇవ్వలేదు, పైగా ఎంతగా అవమానించారు అని రగిలిపోతూ అంది గగన.
అవును గనా, వాళ్ళిలా చేస్తారని నేను అస్సలు ఊహించలేదు. కోట్లకు కోట్లు డబ్బులున్నా నాకు కొన్ని లక్షలు ఇవ్వమంటే అస్సలు ఇవ్వలేదు
అని బాధగా అన్నాడు వైభవ్. మావయ్య గారు అలా మాట్లాడుతున్నా నువ్వు గట్టిగా ఏది మాట్లాడలేకపోయావు, నువ్వేస్ట్ ఛ అని విసుక్కుంది ఆమె. ఆ మాటలకు మరింతగా రగిలిపోయాడు వైభవ్. ఎంత కాదనుకున్నా ఏదో ఒక రోజు ఈ ఆస్తి వాటాల గురించి మాటలొస్తాయి కదా. ఎంతో కొంత వాటా మనకు కూడా ఉంటుంది కదా. అందులో నుండి కట్ చేసుకోకుండా ఇలా అందరి మధ్యలో పని వాళ్ళున్నారని కూడా చూడకుండా అలా మాట్లాడాలా మావయ్య గారు? నాకెంత ఇన్సల్టింగ్గా ఉందో తెలుసా?
సారీ గనా, నా వల్ల నువ్వు కూడా బాధపడుతున్నావు.
పడక ఇంకేం చెయ్యాలి? అప్పటికి చెప్తూనే ఉన్నాను ముందు జాబ్లో జాయిన్ అవ్వు అని. ఒక నెల రోజులు అలా వెళ్ళినట్టు చేసి ఆ తర్వాత డబ్బులడిగినా నమ్మిచ్చేవారేమో. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. అటు ఎంజాయ్మెంట్ లేదు, ఇటు జాబ్ చేసినట్టు లేదు, మరోపక్క అవమానం తప్పలేదు. మనిద్దరం ప్రేమించుకుంటున్నామని కాలేజ్ అంతా తెలిసినప్పుడు నేను చాలా లక్కీ గర్లని, కోటీశ్వరుల ఇంటికి కోడలవుతున్నాను కాబట్టి ఇక నుండి లగ్జరీగా బతుకుతానని అందరూ ఎంతో ఊహించారు. కానీ ఇక్కడ నేను అవమానాలు తప్ప ఇంకేం అనుభవించట్లేదని తెలిస్తే మన పరువుంటుందా?
అలా మాట్లాడి నాకింకా మైండ్ పని చేయకుండా చేయకు గనా. నేనేదో ఒకటి చేస్తాను. ఖచ్చితంగా నిన్ను స్విట్జర్లాండ్కి తీసుకెళ్తాను.
ఎప్పుడు? మన షష్ఠి పూర్తి వయసుకా?
గనా!
నా మీద అరవటం కాదు, ముందు ఏ పని చేయాలో ఎలా చేయాలో ఆలోచించుకో
అని విసుగ్గా చెప్పి బెడ్ మీద పడుకుంది గగన. లవ్వర్గా ఉన్నప్పుడు ఆమె దగ్గర ఎంతో పోసుకొట్టిన వైభవ్ ఈరోజు ఆమె చేతుల్లోనే మాటలు పడుతూ ఆమె ముందే కుటుంబీకుల మధ్య అవమానం అనుభవించినందుకు అందరి మీద కోపం పెంచేసుకున్నాడు.
నాకు విలువ ఇవ్వని వాళ్లకు నేను కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ముందు గగన నన్ను తక్కువగా చేసి చూడకుండా ఏదో ఒకటి చేయాలి
అని బాగా ఆలోచించి అర్ధరాత్రి వరకు మెలకువగా ఉన్న వైభవ్ అందరూ నిద్రపోయిన తర్వాత నెమ్మదిగా తల్లిదండ్రుల గదిలోకి వెళ్ళాడు. అప్పటికే భువనేశ్వరి, రాజారావు నిద్రపోతూ ఉండటంతో అల్మారా కేసు ఎక్కడుంటాయో బాగా తెలిసిన అతను సౌండ్ చేయకుండా ఓపెన్ చేసి కొంత డబ్బును తీసుకుని ఏమీ తెలియనట్టే కీస్ ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టేసి కిందికి వెళ్ళాడు. ఆ డబ్బులను గగనకి కూడా కనిపించకుండా తన కబోర్డ్లో జాగ్రత్తగా దాచుకుని ప్రశాంతంగా నిద్రపోయాడు. మరుసటి రోజు ఆఫీస్కి రెడీ అయి కిందికొచ్చాక టిఫిన్ చేస్తూ తల్లిని కదిలించాడు విరాట్.
అమ్మా!
ఏంటి పెద్దోడా?
నేను మేఘనకి నల్లపూసలు గిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. వాటి గురించి నాకు పెద్దగా తెలియదు కదా. నువ్వు తనని తీసుకెళ్ళి మీకు నచ్చిందేదో సెలెక్ట్ చేసి నాకు కాల్ చేస్తే పేమెంట్ చేస్తాను.
తనకు నల్లపూసలు వాళ్ళమ్మ వాళ్ళు పెట్టినట్టున్నారు కదా.
పెట్టారు, కానీ నాకేదైనా గిఫ్ట్ చేయాలనుంది. పెళ్ళయ్యాక మొదటి గిఫ్ట్.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి, నాకున్నాయి కదా. అవసరమైనప్పుడు నేనే మిమ్మల్ని అడుగుతాను
అని అంది మేఘన.
గిఫ్ట్ అడిగి తీసుకునేది కాదు, ఎదుటి వాళ్ళు అభిమానంతోనూ ప్రేమతోనూ ఇచ్చే బహుమతి. దాన్ని వద్దనకూడదు మీకు.
అది విని ఇంకా బలవంతంగా వద్దని చెప్తే విరాట్ మనసు నొచ్చుకుంటుందని మౌనంగా ఉంది మేఘన. అన్నయ్య వదినలను అంత అన్యోన్యంగా చూసి విద్య కడుపు రగిలిపోతే అక్క అదృష్టానికి కుళ్ళుకుంది గగన.
దానికెందుకు విరాట్ మీ అమ్మను ఇబ్బంది పెట్టడం? నువ్వు మేఘన జ్యువెలరీ షాప్కి వెళ్ళి మీకు నచ్చింది కొనుక్కోవచ్చు కదా
అన్నాడు రాజారావు.
నాకు జ్యువెలరీ గురించి తెలియదు కదా నాన్న. మేఘనకి తెలుసు కదా, తనకు నచ్చింది చూసుకుంటుంది. నువ్వు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నప్పుడు నువ్వు పక్క నుండి ఇస్తే ఇంకా బాగుంటుంది. ఓకే, మీరన్నట్టే తనని తీసుకెళ్తాను. సాయంత్రం రెడీగా ఉండు మేఘు, నేను ఆఫీస్ నుండి వచ్చాక మనం షాపింగ్కి వెళ్దాం.
అలాగేనండి.
అని చిన్నగా నవ్వింది మేఘన.
చూసారా అత్తయ్య, బావగారు మిమ్మల్ని అడిగినట్టే అడిగి మళ్ళీ మాట మార్చేశారు. ఇలా చేయడం నాకెందుకో నచ్చలేదండి. మీకు ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మిమ్మల్ని అదే ఎత్తులో ఉంచాలి కదా. ఇంత మాత్రం దానికి అడగటం ఎందుకు? అయినా మా అక్క కూడా బుద్ధి లేదు. తనకి బంగారం గురించి పెద్దగా ఐడియానే లేదు. ఎప్పుడూ మా అమ్మనే తీస్తుంది. ఇప్పుడు కూడా నాకేం తెలుసు అత్తయ్య గారిని తీసుకెళ్దామని ఒక్క మాట అంటే పోయేది కదా.
అని గుసగుసగా అంది గగన. ఆల్రెడీ తన మనసులో ఉన్న విషయమే గగన బయట పెడుతుంటే ఆమె వైపు చూసింది భువనేశ్వరి. తప్పుగా అనుకోకండి అత్తయ్య, మీ గురించి నాకు బాధేసి మనసులో ఉన్నది చెప్పాను, నన్ను అపార్థం చేసుకోకండి అని చిన్నగా అంది.
లేదమ్మా, నువ్వు కరెక్ట్గానే చెప్పావులే.
మరే పెద్ద కోడలైతే సరిపోతుందా? ఎవరికివ్వాల్సిన విలువ వాళ్ళకివ్వాలని తెలియాలి కదా
అని నిష్ఠూరమాడింది విద్య.
నువ్వూరుకో విద్య, మనమిలా మాట్లాడుతున్న విషయం కొంచెం వాళ్ళ చెవిలో పడినా మళ్ళీ పెద్ద గొడవ జరుగుతుంది. ఎందుకొచ్చిన తలనొప్పి? మౌనంగా ఉంటే సరిపోతుంది కదా.
ఎందుకుండాలి గనా? మనమేమీ తప్పుగా మాట్లాడట్లేదు కదా. వాళ్ళ తప్పును వాళ్లకు చూపిస్తే ఎవరొచ్చుకోవట్లేదు.
ఏం చేస్తాం, వాళ్ళు పెద్దవాళ్ళు, మనం చిన్నవాళ్ళం. వాళ్ళన్నప్పుడు మనం ఒక మాట పడాలి, తప్పదు
అని బాధగా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది గగన.
గన ఎంత మంచిదో చూసావా మమ్మీ? తన సొంతక్కే అయినప్పటికీ ఏది కరెక్టో దానివైపే నిలబడుతుంది, అటువైపే మాట్లాడుతుంది. మీ పెద్ద కోడల్లా అన్నయ్య ముందు ఒక రకంగా, ఎవరూ లేనప్పుడు ఇంకో రకంగా ప్రవర్తించదు. అలా ఉండబట్టే అన్నయ్య నన్ను కాకుండా ఆవిడ్నే నమ్ముతున్నాడు. మీరు గగన కోసం పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు తనని మాత్రమే కోడలుగా కుదుర్చుకొని రావాల్సిందే. అనవసరంగా ఆవిడ ఎలాంటిదో ఏంటో తెలియకుండానే పెద్ద కోడల్ని చేసుకుని ముహూర్తాలు పెట్టుకుని మరీ వచ్చేశారు.
అయిపోయిన దానికి ఇప్పుడు ఎందుకు విద్య ఇదంతా? నేను జరగాల్సిందేంటో ఆలోచిస్తానులే. నువ్వివన్నీ ఆలోచించకుండా కాలేజ్కి వెళ్ళి చదువుకో
అని చెప్పింది భువనేశ్వరి. అప్పుడే ఫ్రెష్ అయి హాల్లోకొచ్చాడు వైభవ్.
చిన్నయ్య గారికి ఇప్పుడే తెల్లారిందా
అని వెటకారంగా అడిగాడు రాజారావు.
ఎందుకండి ఉదయాన్నే వాణ్ణి కదిలిస్తారు? ఇప్పుడేమైందని
అని అంది భువనేశ్వరి.
అవునులే, అయ్యగారు ఎప్పుడు లేస్తే ఏంటి, ఎలాగో ఇంట్లోనే ఉంటారు. ఓ పనా పాట.
ఎందుకు నాన్న ఎప్పుడు నా మీద పడతారు? నన్ను చూస్తేనే మీకు ఏదో ఒకటి అనాలని నాలిక దురద పెడుతూ ఉంటుందా ఏంటి?
నేనంటున్నానని బాధపడుతున్నావు కానీ ఏమంటున్నాను ఎందుకంటున్నాను మనసుకి ఎక్కట్లేదా వైభవ్? మీ అన్నయ్యకు నీకు ఒక 3 ఏళ్లు మాత్రమే తేడా. వాడు చదువవ్వగాని బిజినెస్లోకి వెళ్ళిపోయి బాధ్యతను తీసుకున్నాడు. నువ్వు చూడు, చదువు అయిపోయింది, పెళ్లి కూడా అయింది, నీ భార్యతో పాటు ఇంట్లోనే ఉంటున్నావు. నేనేమైనా కొత్తగా ఇంటర్వ్యూలకి వెళ్ళి జాబ్ సంపాదించుకోమని ప్రెషర్ చేస్తున్నానా? చక్కగా మన ఆఫీస్కి వెళ్ళి అన్నీ చూసుకోవచ్చు కదరా. రేపటి నుండి ఎప్పుడు ఎవరో ఒకరు కోడళ్ళని చూడాలని వస్తారు. అప్పుడు నువ్వేం చేస్తున్నావని మీ అమ్మని నన్ను అడిగితే మా తల ఎక్కడ పెట్టుకోమంటావో కూడా నువ్వే చెప్పు.
ఛ, ప్రశాంతంగా తిండి కూడా తిననివ్వట్లేదు. ఏ పని చేయకపోతే ఇంట్లో తిండి పెట్టేలా లేరు కదా నాన్న. ఫైన్, నేను జాబ్ చేస్తాను, ఆఫీస్కి వెళ్తాను. మీకు కావాల్సింది కొడుకు కాదు, ఓ పనివాడు అంతే.
చిన్నుడా, ఏంట్రా ఆ మాటలు? మీ నాన్న నీకు బాధ్యత నేర్పించాలనుకుంటున్నారు అంతే
అని నచ్చజెప్పబోయింది భువనేశ్వరి.
లేదమ్మా, ఆయన ఏదైనా నేర్పించాలనుకుంటే ఇలా అందరి మధ్యలో నన్ను నిలబెట్టి అవమానించరు. ప్రతిదానికి అన్నయ్యతో కంపేర్ చేస్తారు. ఎందుకు? అన్నయ్యతో ఇలాగే మాట్లాడారా ఎప్పుడైనా? అన్నయ్య మాత్రమే అంత ఇష్టం అనుకుంటే నన్నెందుకు కన్నట్టు? ఏ చెత్త కుప్పలోనో పడేయాల్సింది కదా. ఈ అవమానాలైనా తప్పేవి.
అని విసురుగా ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. అతను బాధగా కోపంగా అరుస్తుంటే చాలా బాధపడిపోయింది గగన. కోడలి ముందు అలా మాట్లాడకుండా ఉండాల్సిందని లేటుగా రియలైజ్ అయ్యాడు రాజారావు. సాయంత్రం గార్డెన్లో ఒక్కతే కూర్చొని డల్గా ఉన్న గగన దగ్గరకొచ్చింది మేఘన.
బాధపడుతున్నావా గనా?
ఏం పడితే నీకేంట్లే అక్క, మీరు సంతోషంగానే ఉన్నారు కదా.
అదేంటే అలా మాట్లాడుతున్నావు? నువ్విలా బాధపడుతుంటే నేను మాత్రం ఎలా సంతోషంగా ఉంటాను?
నాతో నీకేంటి? నా వంకతో హ్యాపీగా ఇంటికి కోడలైపోయావు. పెద్ద కోడలన్న ట్యాగ్ లైన్ కొట్టేశావు. పైగా నీకు బావగారికి ఎక్కలేని రెస్పెక్ట్. నేను నా భర్త ఇంట్లో ఎవ్వరికసలు కనిపించట్లేదు.
మావయ్య గారు వేరే ధోరణిలో చెప్పాలనుకున్నారు, అదింకా ఏదో అయ్యింది.
నువ్వు కప్పిపుచ్చడానికి ప్రయత్నించకక్క. నువ్వు నిజంగా నా కోసం బాధపడి ఇక్కడి వరకు వచ్చుంటే నా బాధను అర్థం చేసుకునేదానివి కాని మావయ్య తరపున మాట్లాడేదానివి కాదు. ఆయన అలా వైభవ్ని పనివాళ్ల ముందు అవమానించడం కరెక్టే అంటావా? కనీసం టిఫిన్ కూడా చేయనివ్వలేదు. తినడానికొచ్చిన మనిషిని తిట్టి వెళ్లిపోయేలా చేశారు.
అవును, మావయ్య అలా అని ఉండకూడదు, కానీ ఆయన ఉద్దేశం వేరు.
ఇక ఆపు, నీ కళ్ళబొల్లి నాటకాలు నా దగ్గర అవసరం లేదు. నీ భర్త నీకు బంగారం కొనిస్తానన్నాడు కదా, చక్కగా వెళ్ళి రెడీ అవ్వు. ఇద్దరు షికార్కి వెళ్ళిరండి. ఒక రకంగా చెప్పాలంటే మా కారణంగానే మీకు ఇంత అదృష్టం పట్టింది. మా కారణంగానే మీరిద్దరూ ఇంత హ్యాపీగా ఉన్నారు. కానీ మమ్మల్ని మాత్రం ఇలా వదిలేయటమే కాకుండా మా బాధను చూసి సంతోషిస్తున్నట్టు, ఏమీ పట్టనట్టు ప్రవర్తిస్తూ మావయ్య గారి తరపున వాదిస్తున్నావు.
పిచ్చిగా మాట్లాడకు. నేనేం చెప్తున్నానో నువ్వేం మాట్లాడుతున్నావు? నేను నీకోసమే కదా వచ్చింది.
అవునవును వచ్చావు
అంటూ వినబడింది విద్య గొంతు. దాంతో గగన మేఘన ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు.
నువ్వైనా గగనకి అర్థమయ్యేలా చెప్పు విద్య
అంది మేఘన. ఎందుకు చెప్పను, తప్పకుండా చెప్తాను. చూడుగనా, మీ అక్క వట్టి స్వార్థపరురాలు. పైకి నీ గురించి బాధపడుతున్నట్టు మాట్లాడుతుంది, కానీ ఆ బాధ తన మొహంలో కించిత్ కూడా లేదు. నిజంగా బాధపడేది అయితే మా అన్నయ్యతో బయటకు వెళ్ళడానికి ఇలా రెడీ అయి ఉంటుందా? నా చెల్లి మరిది బాధపడుతున్నారని మా పెద్దన్నయ్యతో చెప్పి ఈ సమస్యను పరిష్కరించడానికి ఏదైనా ఆలోచించేది కదా. తనకి మీ సమస్య కన్నా బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయడమే కావాలి, బంగారం కొనుక్కోవడమే కావాలి. అయినా ఎందుకు ఉండదులే, కలలో కూడా ఊహించుండదు ఇంత పెద్ద ఇంటికి కోడలవుతుందని, ఇంత సిరి తనకు లభిస్తుందని. ఒక్కసారిగా ఇంత అదృష్టం తన సొంతం అవ్వగానే తనలో ఉన్న స్వార్థమంతా బయటకొచ్చేస్తుంది.
ఏంటి విద్య, నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? ఎందుకని నన్ను అర్థం చేసుకోవటం లేదు? నేను మీ అన్నయ్యతో ఖచ్చితంగా ఈ విషయం గురించి మాట్లాడతాను. కానీ ఇంట్లో ఎలా? ఆయన మళ్ళీ కాల్ చేసి రెడీ అవ్వమన్నారని అడిగారు. బయటకు వెళ్ళాక ఇదంతా మాట్లాడాలనుకున్నాను. నా ఆలోచన ఏంటో తెలియకుండానే నిందలు వేస్తారెందుకు?
అని బాధగా అడిగింది మేఘన. ఇవేమీ నిందలు కావక్కా, నిజాలే. నేనేమైపోతే నీకెందుకులే, నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, అది చాలు అని విసుగ్గా చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది గగన. మేఘన కంట్లో తడిని చూస్తూ పెద్దగా నవ్వింది విద్య. ఆమె నవ్వుకి అయోమయంగా చూసింది మేఘన.
ఇది శాంపుల్ మాత్రమే, ముందు ముందుంది ముసళ్ల పండగ.
అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది విద్య.